నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
ఒకరు గెలిస్తే హ్యాట్రిక్, మరొకరు ఓడిపోతే డబుల్ హ్యాట్రిక్. ఏంటి వినడానికేదో తేడాగా ఉందా? అవును, మీ డౌట్ కరెక్టే. కానీ అసలు మ్యాటర్ అంతా అక్కడే ఉంది. ఇప్పుడు ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో దీని గురించే చర్చంతా నడుస్తోంది. ఇంతకీ ఆ సెగ్మెంట్ ఏంటి? ఏంటా డబుల్ హ్యాట్రిక్ల కథాకమామిషు? మనం కూడా చూద్దాం.
తుని అసెంబ్లీ సెగ్మెంట్ ఫలితంపై ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది నియోజకవర్గంలో. ఇటు వైసీపీ అటు టీడీపీలో దాదాపు ఒకే తరహా డిబేట్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్. అది కూడా హ్యాట్రిక్, డబుల్ హ్యాట్రిక్ గురించే కావడం ఇంకా కుతూహలాన్ని పెంచుతుందట. Tuniలో యనమల ఫ్యామిలీ వరుసగా 3 సార్లు ఓడిపోయింది. 2009లో తొలిసారి ఓడిన యనమల రామకృష్ణుడు ఇక ప్రత్యక్ష ఎన్నికలకు గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత జరిగిన 2 ఎలక్షన్స్లో రామకృష్ణుడు తన సోదరుడు కృష్ణుణ్ణి బరిలోకి దింపినా ఫలితం మాత్రం మారలేదు. దాంతోపాటు యనమల బ్రదర్స్ని ఓడిస్తున్న వాళ్ల మెజారిటీ కూడా క్రమంగా పెరుగుతోంది. 1983 నుంచి 2004 వరకు ఇక్కడ తిరుగులేని ఆధిపత్యం చెలాయించి పార్టీలో ప్రభుత్వంలో వెలిగిపోయినా లోకల్గా పట్టు నిలుపుకోవడంలో మాత్రం రామకృష్ణుడు విఫలమయ్యారన్నది స్థానికులు చెప్పుకునే మాట. మరోవైపు 2014, 2019లో తుని నుంచి వైసీపీ తరపున 2 సార్లు వరుసగా విజయం సాధించారు దాడిశెట్టి రాజా. ఈసారి కూడా వైసీపీ తరపున రాజా బరిలో ఉండగా రామకృష్ణుడు కూతురు దివ్య సైకిల్ పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. ఈసారి Tuniలో పోలింగ్ పర్సంటేజ్ కూడా 83% నమోదైంది. గత 2 ఎన్నికల కంటే ఇది ఎక్కువ. అంతకుముందు తమ్ముణ్ణి బరిలోకి దింపిన రామకృష్ణుడు ఈసారి ఆయనను పక్కన పెట్టడంతో కృష్ణుడు అన్నకు హ్యాండ్ ఇచ్చి ఫ్యాన్ కిందకి వెళ్లిపోయారు. దీంతో నియోజకవర్గంలో ఉన్న మైనస్ అంతా కృష్ణుడితో పాటే పోతుందని లెక్కలు వేస్తుంది టీడీపీ. అలాగే పెరిగిన పోల్ పర్సంటేజ్లపై కూడా ఎవరి లెక్కలు వారికున్నాయి. దాన్ని బేస్ చేసుకునే ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. యనమల ఫ్యామిలీ నియోజకవర్గంలో మళ్లీ ఓడిపోతే వరుస ఓటములతో డబుల్ హ్యాట్రిక్ కొడుతుందని, దాడిశెట్టి రాజా గెలిస్తే ఆయన హ్యాట్రిక్ కొట్టినట్టు అవుతుందంటున్నారు. నియోజకవర్గంలో పట్టు నిలుపుకోవాలంటే ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందేనన్న టార్గెట్తో వర్కౌట్ చేశారు తమ్ముళ్లు. అందుకే పోలింగ్ సరళి, తాము బలంగా ఉన్న గ్రామాల్లో ఏ మేరకు ఓట్లు పడ్డాయన్న వివరాలను బూత్ల వారీగా విశ్లేషిస్తున్నారట. అదే సమయంలో పొలిటికల్గా నియోజకవర్గంలో యనమల ఫ్యామిలీని జీరో చేస్తామన్న ధీమాగా ఉందట వైసీపీ శిబిరం. ఇలా ఎవరి లెక్కలు వారికి, ఎవరి ధీమా వారికి పెరగడాన్ని ఆసక్తిగా గమనిస్తున్నారు తుని ప్రజలు. వచ్చే నెల 4 దాకా ఎవరూ మూడాఫ్లోకి వెళ్లవద్దని, అలర్ట్గా ఉండాలని కూడా రెండు శిబిరాలు చెబుతూ ఉండటం ఉత్కంఠను ఇంకా పెంచుతుందంటున్నారు. మొత్తానికి Tuniలో ఒకరు డబుల్ హ్యాట్రిక్ ఓటములు రాకుండా మరొకరు హ్యాట్రిక్ విజయం కోసం ఎదురుచూస్తున్నారు. గెలుపు హ్యాట్రిక్కా, ఓటమి డబుల్ హ్యాట్రిక్కా అన్నది జూన్ 4న తేలిపోతుంది.